హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బంగాళాఖాతంలో మళ్లీ వాతావరణం మారుతోంది. మొన్నటి మోంథా తుఫాను వల్ల ప్రజలు, రైతులు పడిన కష్టాలు ఇంకా తీరలేదు. కానీ ఇప్పుడు మరో తుఫాను వస్తుందన్న వార్తలు వచ్చేస్తున్నాయి. ఏ తుఫాన్తో ఎప్పుడు ఏం వస్తుందో, ఎవరికి ప్రభావం ఉంటుందో ఇప్పుడు సింపుల్గా చెప్పుకుందాం. వాతావరణ శాఖ చెబుతుంది ఏంటంటే, ఈ నెల 19 లేదా 20 తేదీల్లో బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఆ తర్వాత అది వాయుగుండంగా లేదా తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ఆ తర్వాత తీరాన్ని దాటే అవకాశం కూడా ఉంది. అంటే వచ్చే వారం చివరిలో తుఫాను ప్రభావం కనిపించవచ్చు. ఇప్పుడు ఈశాన్య ఋతుపవనాలు బలపడుతున్నాయి. పసిఫిక్ సముద్రం నుంచి వచ్చే తేమ గాలుల ప్రభావంతో బంగాళాఖాతంలో వాతావరణం తుఫానుకు అనుగుణంగా మారుతుంది. దీనివల్ల తమిళనాడు, దక్షిణ ఆంధ్ర, ఉత్తర ఆంధ్ర తీరాలపై భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అంటున్నారు నిపుణులు. ఇక రైతులు, చేపల వేటకు వెళ్లేవారు జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ శాఖ చెప్పింది ఏంటంటే, తీర ప్రాంతాల్లో గాలి వేగం పెరిగే అవకాశం ఉంది. 19 తర్వాత సముద్రం దగ్గరికి ఎవ్వరూ వెళ్ళొద్దు, చేపల వేట తాత్కాలికంగా ఆపేయమని సూచిస్తున్నారు. ఇంతలో మరో చిన్న అల్పపీడనం కూడా శ్రీలంక దగ్గర ఏర్పడి దక్షిణ తమిళనాడుకి వస్తుందంటున్నారు. దీంతో వచ్చే కొన్ని రోజులు అక్కడక్కడ వర్షాలు పడతాయి. ఆ తర్వాత వాతావరణం పొడిగా మారుతుంది అంటున్నారు అధికారులు. కానీ 19 తర్వాత కొత్త తుఫాను ప్రభావం మొదలవచ్చు. అందుకే అప్పటి నుంచి అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు కోస్తా ప్రజలకు కొన్ని సింపుల్ జాగ్రత్తలు. వాతావరణం అప్డేట్లను రోజు చెక్ చేయండి. తీర ప్రాంతాల్లో బోట్లను సముద్రంలోకి వెళ్ళనివ్వకండి. ఇళ్లలో లైట్లు, నీరు, మందులు సిద్ధంగా ఉంచుకోండి. గాలి ఎక్కువగా ఉండే చెట్లు, బోర్డుల దగ్గర ఉండొద్దు. ఏపీ విపత్తు శాఖ, పోలీస్ సూచనలు తప్పక పాటించండి. ఫ్రెండ్స్, తుఫాన్లంటే భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు మాత్రం తప్పకుండా ఉండాలి. సమయానికి సమాచారం తెలుసుకుంటే మన కుటుంబం, మన గ్రామం సురక్షితంగా ఉంటుంది. మోంథా తుఫాన్ మళ్లీ గుర్తు చేస్తోంది, ప్రకృతిని అంచనా వేయటం కష్టం, కానీ జాగ్రత్తగా ఉండటం మాత్రం మన చేతుల్లో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని వాతావరణ అప్డేట్స్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి.